Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నా morning routine vlog అయితే మీతో షేర్ చేస్తాను. అలాగే లంచ్ బాక్స్లోకి ఇవాళ నేను ఇన్స్టెంట్గా తయారు చేసుకునే గోలీ ఇడ్లీ తయారు చేస్తానండి. గోలీ ఇడ్లీ సాంబార్ అనమాట. గోలీ ఇడ్లీ అంటే గోలికాయలా ఉంటాయి రౌండ్ రౌండ్గా ఇడ్లీలు. అయితే మనం మినపప్పు ఇడ్లీ రవ్వతో కాకుండా బియ్యం పిండితో చేశానన్నమాట ఇడ్లీలు. చాలా బాగుంటాయండి, పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. మీరు దీన్ని లంచ్ బాక్స్లోకి కట్టొచ్చు, అలాగే ఉదయం బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. అలాగే ఇవాళ ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నాను. అంటే ఎగ్ ఉక్రీ అంటాం కదా, సో ఫ్రైడ్ ఆనియన్స్ తోటి ఎగ్ ఫ్రై చేస్తాను. సో ఇవాళ లంచ్ బాక్స్ రెసిపీస్ అవన్నమాట. అయితే ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో పాటు మీకు ఒక మంచి స్టోరీ చెప్తానండి.
ఆ స్టోరీ ఏంటి అంటే నేను మీకు లాస్ట్లో చెప్తాను. చాలా మంచి మోటివేషనల్ స్టోరీ అనమాట అదైతే మాత్రము. సో మన లైఫ్లో ఒక మంచి ఆపర్చునిటీ దేవుడు ఇస్తాడు, ఇచ్చినట్టే ఇచ్చి తీసేసుకుంటాడు అనమాట. అంటే తీసేసుకున్నాడు అని చెప్పి మనం చాలా ఫీల్ అయిపోతూ ఉంటాము. అది జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, కొంతమంది లవ్లో ఫెయిల్ అయ్యి ఉండేవాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఆపర్చునిటీ అయితే మనం మిస్ అవుతాము. సో అలా మిస్ అయినప్పుడు చాలా బాధపడతాము. అలా బాధపడినప్పుడు ఆ దేవుడు ఎందుకు అలా చేశాడు అనే దాని గురించి ఒక స్టోరీ అనమాట. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. నేనైతే మాత్రం ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ విన్నాను, సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఈ స్టోరీ విన్నాను. నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. నేను మాత్రం పర్సనల్గా చాలా కనెక్ట్ అయ్యాను అనమాట ఆ చిన్న స్టోరీకి. సో ఖచ్చితంగా మీరు కూడా కనెక్ట్ అవుతారు, మీరు కూడా మీకు కూడా కొంచెం ఓదార్పుగా ఉంటుంది అనమాట ఆ స్టోరీ ఎవరికైనా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి. సో ఖచ్చితంగా వినండి. సో ఫస్ట్ అయితే మాత్రం రెసిపీ అయితే షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేశాను, టీ కూడా తాగేసి వచ్చాను అనమాట. టీ తాగేసి ఇంక ఇప్పుడైతే ఇడ్లీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఆ వాటర్ వేసుకోవాలి. అందులో ఒక గ్లాస్కి one and half glass water అయితే సరిపోతుందండి. ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే తీసుకోండి. ఇదిగోండి, అందులో కొంచెం సాల్ట్ అయితే వేశాను అంతే. నీళ్ళల్లో సాల్ట్ వేసి నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యం పిండిని అందులో వేసేసాను. సో ఫస్ట్ అయితే నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను, తర్వాత మళ్ళీ కొంచెం బియ్యం పిండి అనేది కలుపుకున్నాను. ఒక అందుకే చెప్తున్నాను, మీరు ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా చాలు. కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఇలాగ బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కూడా బాగా మనకి ముద్దలాగా అయిపోయింది కదా. మూత పెట్టేసి కొంచెం సేపు పక్కన పెట్టేద్దాం. అదంతా కొంచెం ఇంకా ఉడికి చల్లారుతుంది. ఆ తర్వాత మనం బాల్స్ లాగా చేసుకుందాం. సో ఈలో
సాంబార్ అయితే తయారు చేసుకుందాం. ఇది కూడా ఇన్స్టెంట్ సాంబారే అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే కుక్కర్లో ఫస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక పావు స్పూన్ ఆవాలు మెంతులు వేసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టి అయితే వేసాను. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు. సో పోపు అంతా కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అంతా బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఈ లోపల ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటో కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను ఈ సాంబార్లోకి వెజిటేబుల్స్ బంగాళదుంప, క్యారెట్, గ్రీన్ పీస్, ఫ్రీజర్లో నేను స్టోర్ చేసుకుంటాను కదా గ్రీన్ పీసు, అవి కొన్ని అనమాట. సో వాటిలతో చేసుకుంటున్నాను సాంబారు. సో మీరు కావాలి అనుకుంటే వంకాయ, ములక్కాడ, ముల్లంగి దుంప అలాంటివి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఇడ్లీతో తినేటప్పుడు ఈ క్యారెట్, బంగాళదుంప అయితే కరిగిపోతాయి. సో వంకాయ, ములక్కాడ అవి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు, అందుకే అయితే వేసుకోలేదు నేను. సో మీరు కావాలి అంటే వేసుకోవచ్చు. సో వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర స్పూను సాంబార్ పొడి, ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి, అలాగే ఒకటిన్నర స్పూన్కి మూడు స్పూన్ల వరకు కందిపప్పు పొడి అనమాట. ఇది అంటే కందిపప్పుని ఉడికించాల్సిన అవసరం లేకుండా కందిపప్పుని డ్రై రోస్ట్ చేసి, అంటే ఆయిల్ లేకుండా కడాయిలో ఫ్రై చేసుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుంటే ఉడికించిన కందిపప్పుకు బదులుగా మనం ఈ పొడి వాడుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా సాంబార్ తయారవుతుంది. సో మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా. సో అది సో ఒకటిన్నర స్పూన్ రస సాంబార్ పొడికి త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. త్రీ స్పూన్స్ వేసుకొని ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకొని లీటర్ వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే లీటర్ వరకు పడతాయి. ఇది పలుచగా ఉండేటప్పటికీను అందులో మనం ఈ గోలీ ఇడ్లీ వేస్తాం కదా, సాంబార్లోనే ఉడుకుతుంది కాబట్టి చిక్కబడిపోతుంది. కాబట్టి కొంచెం వాటర్ అయితే లీటర్ దా దాదాపు ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ అయితే పడుతుంది. వాటర్ అయితే వేసేసి సాల్ట్ కూడా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. ఈ లోపల సాంబార్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం పొళ్ళన్నీ వేసాం కదా, అదంతా కూడా బాగా చిక్కబడుతుంది అనమాట. సో బాగా ఎసురు వచ్చిన తర్వాత ఆ ఇడ్లీలు అంటే గోలీ ఇడ్లీ మనం తయారు చేసుకుని అందులోనే ఉడికించుకోవాలి. ఇంకా ఈ లోపల నేనైతే లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రై అని చెప్పాను కదా, సో మా వారికి ఇలాగ ఫ్రైడ్ ఆనియన్స్తో చేసిన ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. అదేనండి అండా బుజ్జి అంటాము, ఎగ్ ఉక్రి అంటాం కదా. సో దానికోసం అయితే ఫస్ట్ కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. సో ఉల్లిపాయలు అయితే అక్కడ వేగుతూ ఉన్నాయి. ఈ లోపల ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న ఈ బియ్యం పిండి ఉంది కదా, సో కొంచెం కొంచెం చేత్తో అంటే మంచినీళ్ళల్లో చెయ్యద్ది కొంచెం ఇలాగా మెత్తగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇదిగోండి ఇలాగే చిన్న చిన్న బాల్స్ కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా, అంటే మన గోలికాయలు ఉంటాయి కదా గోళీలు, రౌండ్ రౌండ్ గోళీలు, అలా ఆ సైజులో చిన్న చిన్నవిగా తయారు చేసుకోవాలి. సో నాకైతే మా పెద్ద బాబు కొంచెం హెల్ప్ చేసాడులేండి ఆ బాల్స్ చేయడానికి. సో ఇలా ఉండ్రాళ్ళు అనుకోండి, ఉండ్రాళ్ళలాగా తయారు చేసుకోండి. తయారైపోయిన తర్వాత సాంబార్ చూసారు కదా, ఉడికిపోయింది సాంబారు, ఆల్మోస్ట్ చిక్కబడింది, అంటే కొంచెం ఉడికింది. ఇప్పుడు అందులో ఈ బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాం కదా ఈ ఇడ్లీలు, ఇవి అందులో వేసేయడమే అనమాట. సో అప్పుడు మిగతా హాఫ్ కూడా కుక్ అయిపోద్ది. ఆల్రెడీ ఆ బియ్యం పిండి ఉడికిన బియ్యమే, అంటే బియ్యం పిండే. సో కాబట్టి ఇంకొక హాఫ్ ఉడికితే చాలన్నమాట. సో ముందుగానే మనం సాంబార్ కొంచెం పలచగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ సాంబార్లో ఈ గోలీ ఇడ్లీ వేసేసామనుకోండి, అది ఇంకా ఉడికి సాంబార్ అనేది చిక్కబడుతుంది. ప్లస్ మనకి ఆ ఇడ్లీలు కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేయకూడదండి, కొంచెం సేపు అలాగే వదిలేయాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను, అదైతే మీడియం ఫ్లేమ్లో అది ఉడకాలి. ఇంకా ఈ లోపల ఉల్లిపాయలు కూడా బాగా ఎర్రగా వేగిపోయాయి కదా, అందులో ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఉల్లిపాయలు అన్నిటిని కూడా సైడ్కి జరిపేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వేసేసుకొని ఆనియన్స్ అంతా బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ని సపరేట్గా అంటే కొంచెం పక్కకు జరిపి ఇటువైపున ఆ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకోవాలి. అంటే ఆనియన్స్లోనే ఎగ్ వేసేసామనుకోండి, మొత్తం అంతా కూడా ఉల్లిపాయలో కలిసిపోతుంది అనమాట ఆమ్లెట్. సో మనకి తినేటప్పుడు ఆ ఫ్రైడ్ ఆనియన్ టేస్ట్ రావాలి అంటే ఆనియన్స్ని పక్కన పెట్టేసి ఫస్ట్ ఈ మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అందులో ఆమ్లెట్ లాగా చేసుకోవాలి. కొంచెం ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఆ తర్వాత కనుక మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట తినడానికి. అలా కాదు ఉల్లిపాయల్లోనే మనం ఎగ్స్ కట్ చేసి వేసేసి మొత్తం మిక్స్ చేసేసామనుకోండి, దాని టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో నాకేంటి అంటే మా ఇంట్లో వీళ్ళకి ఇలా అలవాటు అనమాట. మెయిన్గా మా వారికి ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నంలో కలుపుకొని తింటే ఇష్టం కాబట్టి నేను ఆనియన్స్ సపరేట్గా ఫ్రై చేసి ఎగ్ సపరేట్గా ఫ్రై చేసి లాస్ట్లో కలిపేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా. అలాగే ఈ లోపల ఇదిగోండి ఈ గోలీ ఇడ్లీ సాంబార్ కూడా తయారైపోయిందండి. భలే ఉంది, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి మా వారికి ముందు బాక్స్ కట్టి పంపించేశాను, టైం అయిపోయిందని చెప్పేసి పక్క నుంచి అరుస్తూ ఉన్నారనమాట. అందుకే ఇంకా ముందు తనకైతే బాక్స్ కట్టించేసాను. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, అందుకే కొంచెం ముందు మా వారికి పెట్టేశాను అనమాట బాక్స్. అంటే టిఫిన్ కూడా కట్టేయాలి కదా, ఇవాళ వేడి వేడిగానే కట్టేశాను, టైం లేదని చెప్పి. సో ఇంక పిల్లలకైతే ఇడ్లీ సాంబార్, గోలీ ఇడ్లీ సాంబార్ అనమాట. ఇంకా నేనైతే తీసుకెళ్ళి పెట్టాలి. వీళ్ళు కొంచెం టైం ఉంది, ఒక టెన్ మినిట్స్. సో మా వారు ఏంటంటే ఒక టెన్ మినిట్స్ ఇంకా ముందుగా వెళ్తున్నారు, వర్క్ ఏదో ఉందని చెప్పేసి త్వరగా వెళ్తూ ఉన్నారనమాట. అందుకే ఫస్ట్ తనైతే పంపించేశాను. నిజంగా అండి ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా కొత్తగా ఉందన్నమాట రెసిపీ అయితే మాత్రం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే మా పిల్లలకి ఏం చేశానంటే కొంచెం మధ్యాహ్నం కూడా తినడానికి ఒక బాక్స్లో పెట్టాను. అలాగే కొంచెం పెరుగన్నము, అలాగే స్నాక్స్ కూడా ఉంటే అవి కూడా పెట్టాను అనమాట. అంటే ఫ్రూట్స్ ఉన్నాయి, సో అవి కూడా బాక్స్లో పెట్టేశాను. ఇంక ఇవి అయితే నన్ను లంచ్ బాక్సెస్ లంచ్ బ్యాగ్స్ లింక్ అడుగుతున్నారండి. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. వన్ సెవెంటీ రూపీస్ ఏమో ఒక్కొక్క బ్యాగు, నాకు పెద్దగా గుర్తులేదు. సో లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లంచ్ బాక్సెస్ మాత్రం షాప్లో కొన్నానండి. సో నా దగ్గర అయితే అవి లేవు, వాటి లింక్స్ అయితే లేవు. సో ఇంకా ఆటో అయితే వచ్చేసింది. ఇంక మా పిల్లలు అయితే వెళ్తున్నారు. మా చిన్నోడు అప్పటి వరకు స్కూల్కి వెళ్ళాలి అంటే బెంగగా ఉంటుందండి. సో ఆటో రాగానే ఇంకా పరిగెట్టేస్తారనమాట, ఆటో అంకుల్ వచ్చేసారు, ఆటో అంకుల్ వచ్చేసారు అని చెప్పేసి. సో ఇదిగోండి వెనకాల కూర్చున్నాడు. ఎందుకురా వెనకాల కూర్చున్నావు అంటుంటే కూడా నవ్వుతున్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో వెనకాలే కూర్చుంటాడంట వాడైతే. సో ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళైతే వెళ్ళిపోయారు కదా. సో ఇప్పుడు నేను మీకు ఆ స్టోరీ చెప్తాను, అలాగే నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇంక నేనైతే నా ఇంట్లో పనులన్నీ కూడా నేను చేసుకుంటూ ఉంటాను, మీరైతే చూస్తూ నేను చెప్పేది స్టోరీ అయితే వినండి, ఓకేనా? అయితే ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడంట. సో ఆ అబ్బాయి పార్క్ దగ్గర ఆడుకుంటూ ఉన్నాడు. సో పార్క్ దగ్గర అబ్బాయి ఆడుకుంటూ ఉంటే చాలామంది చేతిలో ఫ్రూట్స్ పట్టుకొని ఎగురుకుంటూ నవ్వుకుంటూ వస్తున్నారనమాట. సో ఆ అబ్బాయి చూసి, ఏంటి మీరందరూ ఇలా చాలా ఆనందంగా చేతిలో ఫ్రూట్స్ ఎక్కడివి, ఆనందంగా వస్తున్నారు ఏంటి అని అడిగితే వాళ్ళందరూ చెప్పారంట, అక్కడ ఒక దగ్గర పలానా దగ్గర ఒక దేవుడి కిందకు వచ్చి మనందరికీ లక్కీ యాపిల్స్ అయితే ఇస్తూ ఉన్నాడు, సో నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకోపో అని చెప్పి చెప్తారనమాట. చెప్పంగానే ఆ అబ్బాయి కూడా హై లక్కీ యాపిలా అని చెప్పేసి, అంటే అదృష్టం, సో ఆ లక్కీ యాపిల్ అనేది అదృష్టం అనమాట. సో వెళ్ళి తెచ్చుకోపో అనగానే ఆ అబ్బాయి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. వెళ్ళి చూస్తే అక్కడేమో చాలా పెద్ద క్యూ ఉంటుంది అనమాట. ఎంత పెద్ద క్యూ అంటే అంత పెద్ద క్యూ ఉంటుంది, చాలామంది ఉంటారు ఆ క్యూలో. సో ఈ అబ్బాయి కంటే కూడా చాలా పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు. సో అయినా సరే ఎలా అయినా సరే లక్కీ యాపిల్ తీసుకోవాలి అని చెప్పేసి ఆ క్యూలో నించొని చాలాసేపు వెయిట్ చేస్తాడు. సో వాళ్ళ ఇంట్లో చెప్పకుండా వచ్చి ఉంటాడు అనమాట. చెప్పకుండా ఆ లక్కీ యాపిల్ కోసం వచ్చి ఉంటాడు. టైం అయిపోతూ ఉంటుంది, కంగారు పడతారేమో ఇంట్లో వాళ్ళు అని చెప్పి కొంచెం భయం ఉంటుంది. అయినా సరే ఎలా అయినా సరే ఆ లక్కీ యాపిల్ తీసుకోవాలి అని చెప్పేసి ఆ క్యూలోనే నించుంటాడు. అలా ఉదయం వచ్చిన వాడు సాయంకాలం అయిపోద్ది అనమాట. సాయంకాలం వరకు అలాగే ఉండి వెయిట్ చేసి వెయిట్ చేసి తన టర్మ్ వస్తుంది. అంటే తను వెళ్ళి ఇప్పుడు ఆ ఫ్రూట్ తీసుకునే టైంకి వెళ్ళి ఇలా చేయి చాపుతాడు. సో చేయి చాపంగానే అప్పుడు ఆ దూత ఉంటాడు కదా, అంటే దేవుడి దగ్గర నుంచి ఒక దూత ఉంటాడు కదా, సో అతను ఫ్రూట్ ఇవ్వాలి. సో ఆ ఫ్రూట్ ఇచ్చేటప్పుడు ఏంటి అంటే ఈ అబ్బాయి ఇలా చేయి చాపంగానే ఆ ఫ్రూట్ చేతిలో పెట్టంగానే ఆ పండు అనేది చేయి జారిపోయి కింద పడిపోయి కింద నుంచి కాలువలో పడిపోయి కాలువలో నుంచి డ్రైనేజీలోకి వెళ్ళిపోద్ది. అంటే ఆ అబ్బాయి అంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి కాళ్ళు నొప్పులు వచ్చి చేతులు నొప్పులు వచ్చి తనకంటే ముందు ఒక వెయ్యి మంది ఉన్న వాళ్ళందరినీ దాటుకొని వెళ్ళి మరి ఆ ఫ్రూట్ చేతికి తీసుకోగానే ఆ చేయి జారిపోయి ఆ పండు అనేది కింద పడిపోద్ది. కింద పడిపోయి ఎక్కడో కొట్టుకుపోతుంది కాలువలో. అప్పుడు ఇంక వాడి పరిస్థితి ఎలా ఉంటుంది పాపం, అంతసేపు వెయిట్ చేసి ఇంట్లో వాళ్ళు తిడతారని అయినా సరే ఆ లక్కీ ఫ్రూట్ కోసం ఉంటాడు. సో తీరా చేతికి పండు రాగానే అది కింద పడిపోద్ది. ఇంక పాపం వాడు చాలా బతిమలాడతాడు, ఏడుస్తాడు. ఇంకా అసలు ఎంత ఏడుస్తాడంటే అంత ఏడుస్తాడనమాట. నాకు ఇంకొక యాపిల్ ఇవ్వండి, ఇంతసేపు వెయిట్ చేశాను కదా అని చెప్పేసి అంటే పాపం అక్కడ ఉండే వాళ్ళు ఏం చేస్తారు, లేదురా బాబు నీ టర్మ్ అయిపోయింది, నీకు రావాల్సిన ఫ్రూట్ నీకు ఇచ్చేసాం కదా, ఇంకొకసారి ఇవ్వడం ఉండదు, మనిషికి ఒక ఫ్రూటే, ఇంక ఇప్పుడైతే అవ్వదు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి తిడతాడనమాట. అదే అంటారనమాట ఆ బాబుని. అయితే అప్పుడు ఆ దేవుడు ఒక సైగ చేస్తాడనమాట. సో అప్పుడు అక్కడ ఉన్న ఆ ఫ్రూట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఆ దూతలు. సో ఏం చెప్తారంటే, సరే అయితే నీ పండు అయితే కింద పడిపోయింది కదా, సో మళ్ళీ వెళ్ళి ఫస్ట్ నుంచి ఆ క్యూలో రా, అప్పుడు మళ్ళీ నీ పండు నీకు ఇస్తాము అని చెప్పేసి అంటారు. అంటే ఇప్పుడైతే నీకు రెండో పండు ఇవ్వడం కుదరదు, సో మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంతమందితో పోటీ పడి నువ్వు మళ్ళీ వెనక నుంచి రా, నీ పండు నీ చేతికి ఇస్తాను అని చెప్పేసి అంటారనమాట. సో అప్పుడు మళ్ళీ ఆ అబ్బాయి ఏం చేస్తాడు, వెళ్ళిపోదాం అనుకుంటాడు. యాక్చువల్గా ఇంటికి వెళ్ళిపోదాం, మనకి ఇంతే రాసి పెట్టింది, చా ఏంటో ఈ దేవుడు అని చెప్పేసి నాకు తినే ఆ లక్కీ యాపిల్ తినే లక్ లేదేమోలే అని చెప్పేసి పాపం బాధపడతాడు. బాధపడి ఇంటికి వెళ్ళిపోదాం అనుకు అనుకోని ఉంటాడు. మళ్ళీ ఏమనుకుంటాడంటే, సరే అయితే ఇంకొకసారి ట్రై చేద్దాము, ఎందుకు సరే ఫస్ట్ టైం అంటే చేయి జార్చుకున్నాను నేనే, సరిగ్గా పట్టుకోవడం రాక చేయి జారిపోయింది, సో సెకండ్ టైం అయినా సరే నేను గట్టిగా పట్టుకుంటాను ఈసారి, సో మళ్ళీ ఎలాగైనా సరే లైన్లో వెయిట్ చేసి నేను మళ్ళీ తీసుకుంటానని చెప్పి మళ్ళీ వెళ్ళి అంతమందితో మళ్ళీ పోటీ పడతాడు, మళ్ళీ ఆ క్యూలో ఉంటాడనమాట. సో పాపం అందరూ తీసుకొని ఆనందంగా వెళ్తూ ఉంటారు, వీడి చేతికి మాత్రం పండు రాలేదనే బాధతో క్యూలో ఉంటాడు. ఫస్ట్ టైం ఏమో చేతికి పండు వస్తుందనే ఎగ్జైట్మెంట్తో ఉంటాడు, సెకండ్ టైం ఏంటంటే బాధతో దిగులుతో ఉంటాడనమాట. ఎంత బాధ ఎంత దిగులంటే ఇంక మాటలతో చెప్పలేము. సో ఆ టైం అయిపోతూ ఉంటుంది, ఒకవైపు ఇంట్లో తిడతారేమో అనే ఒక బెంగ ఉంటుంది, ఆ తర్వాత ఒంట్లో ఓపిక ఉండదు ఆ అబ్బాయికి. సో మొత్తానికి మళ్ళీ సెకండ్ టర్మ్ వస్తుంది. సెకండ్ టర్మ్ వచ్చి ఈసారి మళ్ళీ చేతికి ఆ పండు కోసం మళ్ళీ వస్తాడు. ఈసారి ఎలా అయినా సరే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పండు తీసుకోవాలి అనుకుంటాడు. వెళ్ళి ఆ చేతికి పండు ఇచ్చేటప్పుడు అప్పుడు గట్టిగా అతను చేయి పట్టుకొని, నువ్వు దేవుడు కదా, నువ్వు ఫస్ట్ టైం ఇస్తున్నావు కదా, ఇచ్చేటప్పుడే కొంచెం మంచిగా ఇవ్వచ్చు కదా, ఎందుకు నా పండుని కింద పడేసేలాగా చేసావు, సో నీకు తెలుసు కదా మళ్ళీ రెండోసారి నేను క్యూలో నించోని ఇంత బాధపడే కంటే నువ్వు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇచ్చి జాగ్రత్తగా పట్టుకో అని నాకు చెప్పుంటే నేను జాగ్రత్తగా పట్టుకుంటాను కదా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తాడనమాట అబ్బాయి. అయితే అప్పుడు ఆ దేవుడు అంటాడంట, అరే నువ్వు ఫస్ట్ టైం నీకు వచ్చినప్పుడు నువ్వు చాలా కష్టపడి వచ్చావు కరెక్టే, నీకు ఆ పండు ఇద్దాం అనుకునే టైంకి చేతికొచ్చిన పండు నీకు ఇచ్చేసాను. యాక్చువల్గా ఆ పండు నీకు ఇవ్వాల్సిన పండు కాదు, నీ పండు ఇంకా చెట్టుకే ఉంది. సో నువ్వు కష్టపడి వచ్చావు కాబట్టి ఏదో ఒకటి ఇద్దాంలే అని చెప్పేసి ఆ నా చేతికొచ్చిన పండు ఇచ్చాను. అదేమో కుళ్ళిపోయిన పండు. నువ్వు ఆ కుళ్ళిపోయిన పండు ఇచ్చిన హాఫ్ తిని హాఫ్ పడేస్తావు, మిగతా కుళ్ళిపోయింది పడేస్తావు, నువ్వు కడుపు నిండదు. సో ఇప్పుడు నువ్వు కష్టపడి క్యూలో నించొని వచ్చావు కదా అని చెప్పి నువ్వు అడిగావు కదా అని ఏదో ఒక పండు ఇచ్చేస్తే నీ చెట్టుకున్న పండు వచ్చినప్పుడు అది తినడానికి నువ్వు తయారుగా ఉండవు. కాబట్టి ఇప్పుడు అది పోయినా సరే నువ్వు మళ్ళీ సెకండ్ టైం కష్టపడ్డావు, నాకు కావాలి ఎలా అయినా సరే లక్కీ యాపిల్ అని చెప్పి నువ్వు కష్టపడి ఒంట్లో ఓపిక లేకపోయినా సరే క్యూలో నించొని ఆ ఓపికగా వెయిట్ చేసి నా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఆ పండు తీసుకోవడానికి ఎంత కష్టపడ్డావు కదా, సో ఇప్పుడు ఆ చెట్టుకున్న పండు నువ్వు తినాల్సిన పండు తయారుగా ఉంది. సో ఇప్పుడు నువ్వు ఇది తిన్నావు అంటే నీ కడుపు నిండుతుంది, సో నువ్వు అనుకున్నది నువ్వు చేయగలవు. సో ఇందాక నేను ఇచ్చిన పండు సగం సగమే ఉంది, దానివల్ల నీకు ఉపయోగం లేదు, అందుకే నేనే కావాలని అది నువ్వు చేయి జార్చుకునేలాగా చేశాను. అంటే నేనే అది నీకు ఇస్తే నీకు అది ఉపయోగం ఉండదు అనుకొని నేనే దానంతట అది కింద పడిపోయేలాగా చేశాను. కాబట్టి ఇప్పుడు ఇదిగో ఇది నీకు ఇవ్వాల్సిన పండు, నీ పండు చెట్టుకి ఇప్పుడు పండింది, సో ఇప్పుడు నీకు ఇస్తున్నాను, ఇది నువ్వు తిను అని చెప్పేసి ఆ దేవుడు ఇస్తాడనమాట. సో అప్పుడు ఏంటంటే ఇంకా అబ్బాయి చాలా ఆనందంగా అప్పుడు అంటే రెండు సార్లు కష్టపడిన కష్టం అంతా పోతుంది. సో ఆనందంగా పండుని తీసుకొని ఎగురుకుంటూ గంతులేసుకుంటూ ఇంటికి వెళ్తాడనమాట. సో ఇది మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే, సో మనకి మనం చాలా కష్టపడి ఒక దానికోసం వెయిట్ చేస్తాము. సో తీరా అది వచ్చిన తర్వాత మనం అది వదిలేసుకుంటాము. వదిలేసుకున్నప్పుడు చాలా అంటే చాలా బాధపడతాం, ఎందుకు వదిలేసుకున్నామా అని చెప్పి. సో ఎంత బాధపడతామంటే మనం బాధపడే కంటే కూడా పక్క వాళ్ళు ఏమనుకుంటారు, పక్క వాళ్ళ దెప్పుడు మాటలు, మన కెరియరే కావచ్చు, ఏదైనా అండి నేను అనేది ఒక బిజినెస్ కావచ్చు, బిజినెస్లో లాస్ వస్తుంది, లేకపోతే ఒక ఉద్యోగం కావచ్చు, ఒక ఉద్యోగం మనం వదిలేసుకుంటాం, అది చాలా మంచి ఆపర్చునిటీ, మళ్ళీ లైఫ్లో ఇంకొకసారి రాదనుకుంటాము, అలాంటి ఆపర్చునిటీ వస్తుంది. సో అలాంటివి కూడా మనం వదిలేసుకుంటాము. సో అలా వదిలేసుకున్నప్పుడు కూడా మనకి ఏంటంటే బాధ వేస్తుంది. మన బాధలో మనం ఉంటే పక్కన వాళ్ళు ఏమంటారా, సొసైటీ ఏమనుకుంటుందా అని చెప్పి ఆ బాధలో ఇంకా ఎక్కువ బాధపడుతూ ఉంటాము. కానీ అండి ఒక్కసారి మిస్ అయినా సరే ఖచ్చితంగా మన టర్మ్ మనకు వచ్చినప్పుడు మనకి ఇవ్వాల్సిన లక్కీ ఫ్రూట్ మనకి ఇచ్చేస్తాడు దేవుడు. సో దానికోసం ఎవ్వరం కూడా మనం బాధపడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే అలా బాధపడుతూ అలా కూర్చోకుండా ఆ అబ్బాయి లాగానే మళ్ళీ సెకండ్ టైం కూడా మన ఛాన్స్ మనమే తీసుకోవాలి. ఆపర్చునిటీ అనేది మనమే మళ్ళీ స్టార్ట్ చేయాలి. మొండిగా ఎందుకు ఇవ్వడు ఆ దేవుడు అని చెప్పేసి ఆ బాబులాగానే సెకండ్ టైం మళ్ళీ క్యూలో ఉన్నట్లుగానే మనం కూడా సెకండ్ టైం మళ్ళీ స్టార్ట్ చేయాలి మనం ఏదైతే అనుకుంటున్నామో అలాగా. అప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడు పిలిచి మరి ఆ దేవుడు చెప్పినట్లుగా హాఫ్ ఆఫ్ ఫ్రూట్ కాకుండా ఈసారి మన కడుపు నిండుగా ఉండేలాగా ఒక మంచి ఫ్రూట్ అయితే ఖచ్చితంగా ఇస్తాడు. ఇది ఒక చదువు విషయమా, కెరియర్ విషయమా, జాబా, లేకపోతే సెటిల్మెంటా, పెళ్ళా, లవ్వా, ఇట్లా ఏమీ లేదండి. ప్రతి దానికి మళ్ళీ రీస్టార్ట్ అనేది ఉంటుంది. ఒకటి పోయినా మనకి ఖచ్చితంగా మన కోసం ఇంకొకటి వెయిట్ చేస్తూ ఉంటుంది. అది ఏ టైంకి మనకి రావాలో ఆ టైంకి వచ్చేస్తుంది. కాకపోతే మన హార్డ్ వర్క్ అనేది మాత్రం మనం వదిలేయకూడదు. అదే అనమాట మోరల్ ఆఫ్ the story అయితే మాత్రం. నేను మాత్రం చాలా కనెక్ట్ అయ్యాను. సో నాకు బాగా నచ్చింది, ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఆ కథ, ఎందుకో మళ్ళీ గుర్తొచ్చింది. అంటే నేను ఎప్పుడు డిప్రెషన్లో ఉన్నా, నాకు కొంచెం బాధ కలిగినా ఇలాంటివి నేను కొంచెం గుర్తు చేసుకుంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది అనమాట. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి స్టోరీ అయితే మీతో కూడా షేర్ చేశాను. సో అదనమాట స్టోరీ అయితే అది. ఇంకా వ్లాగ్ చూశారు కదా, సో మీతో మాట్లాడుతూ నేనైతే ఇంట్లో పనులన్నీ చేసేసాను, ఇల్లంతా నీట్గా క్లీన్గా చేసేసాను. ఇంకా నేనైతే టిఫిన్ కూడా తింటా ఉన్నాను అనమాట. అదండి. సో రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో వస్తాను. బాయ్ అండి.